బ్లౌజ్కి కొన్నిసార్లు మనము అనుకున్నట్టుగా అయితే నెక్ డిజైన్ అయితే రాదు. సో అటువంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ వీడియోలో చూడండి. ఇక్కడ నేను ఒక కస్టమర్ది ఈ బ్లౌజ్ అయితే తనకు బోట్ నెక్ కావాలి. తను చెప్పిన డిజైన్ వేరే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి రౌండ్ నెక్ అయితే ఇచ్చారు. సో నేను ఇది ఎలా సెట్ చేద్దాము అని అనుకుంటున్నానంటే చూడండి. అండ్ ఒకసారి చూడండి, లైనింగ్ ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ దీని మీద పెడుతానంటే అస్సలు సెట్ అవ్వట్లేదు. ఒకవేళ ఈ లైనింగ్ ఉన్నట్టుగా కట్ చేస్తే అంటే ఈ డిజైన్ మొత్తం పోతుందనమాట. సో నేను అందుకని చెప్పేసి ఎలా చేశానంటే ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇక్కడ లైనింగ్ కట్ చేసుకున్నా కాబట్టి ఇప్పుడు దీనికైతే బ్యాక్ హుక్ అయితే వస్తుంది కాబట్టి ఈ మధ్యలో ఇక్కడ మనం ఎట్లా కట్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు నేనేం చేశానంటే ఈ మధ్యలో కట్ చేశాను. పూర్తిగా కట్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది రెండు కూడా ఒకేలాగా పెట్టకుండా ఈ సైడ్లో ఉన్నది ఆ సైడ్కి, ఆ సైడ్లో ఉన్నది ఈ సైడ్కి, అంటే మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా చేంజ్ చేసుకోవాలి.
చేసేసి
చేంజ్ చేసుకున్నట్టయితే అది మనకు ఆమ్గోల్ ఏదైతే ఉందో అక్కడ ఈ డిజైన్ అయితే వస్తుంది. సో పర్ఫెక్ట్గా అయితే మనకు ఈ వర్క్ పోకుండా బ్లౌజ్కి చాలా బాగా సెట్ అవుతుంది ఇలాగైతే. అండ్ ఒక డిజైన్ కూడా క్రియేట్ అవుతుంది. ఒకసారి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే మనకు భుజాల దగ్గర అయితే వస్తుంది. అంటే ఈ డిజైన్ అనేది ఇలా వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేశాను. మీరు చూడొచ్చు ఎలా ఉందో అనేది.
అండ్
పైన అయితే ఒక బటన్ అయితే వస్తుంది. అండ్ ఓపెన్ సైడ్ ఏదైతే ఉందో బ్యాక్ హుక్ ఉంది కదా, అది ఏదైతే ఉందో అక్కడైతే ఒక బో టై అయితే చేశాను. ఈ బ్లౌజ్ ఫైనల్గా రెడీ అయింది. ఈ వీడియోలోనే మీరు లాస్ట్లో చూడొచ్చు ఈ బ్లౌజ్ అనేది ఎంత లుక్ వచ్చింది ఏంటి అనేది మీరు. అండ్ ఈ బ్లౌజ్ కస్టమర్కి సూపర్గా నచ్చింది, చాలా హ్యాపీ తనైతే. హ్యాండ్స్ కూడా నేను లైనింగ్ వేయలేదు, ట్రాన్స్పరెంట్ అయితే ఇచ్చాను. అండ్ బ్లౌజ్ టోటల్గా అయితే చాలా బాగా ఉంది. అండ్ ఫ్రంట్ కూడా చూడవచ్చు మీరు, డిజైనర్ బ్లౌజ్ ఇది. అండ్ ఫ్రంట్ కూడా అది నెక్ అయితే చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. ఒకసారి చూసుకోవచ్చు. వీడియోలో సరిగా కనిపిస్తుందో లేదో మేబీ తెలీదు, బట్ రియల్గా మాత్రం చాలా బాగా ఉంది.
ఈ బ్లౌజ్కి
బటన్ అండ్ బో టై పెట్టిన తర్వాత లుక్ ఎలా ఉందో ఫైనల్ లుక్ మీకు చూపిస్తాను. అండ్ నీట్ ఫినిషింగ్తో చాలా బాగా ఉంది ఈ బ్లౌజ్.
చూడొచ్చు మీరు, ఫ్రంట్ నెక్ అయితే మీరు చూడొచ్చు. అంటే మనకు లైనింగ్ వచ్చేసి హాఫ్ ఉంటుంది అనమాట. So neck boat neck, main fabric వచ్చేసి బోట్ నెక్, ఇలా చాలా బాగా ఉంటుంది. అండ్ ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను.
చూసారు కదా,
బ్లౌజ్ చాలా బాగా ఉంది. అండ్ బ్లౌజ్ అయితే సూపర్ డూపర్ వచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.